హాయ్ అండి, welcome to Swayampaakam. ఈరోజు రెసిపీ వచ్చేసి డేట్స్ చాక్లెట్ అండి. ఈ డేట్స్ చాక్లెట్ రెసిపీ ప్రాసెస్ విధానం వచ్చి చూపిస్తున్నానండి. ఇక్కడ నేను కొన్ని డేట్స్ తీసుకున్నానండి. రోజుకి 2 డేట్స్ తీసుకోవడం వల్ల రోజంతా ఎనర్జీగా ఉంటామండి. ఇలా డేట్స్ మధ్యగా కట్ చేసుకొని అందులో ఉన్న సీడ్ని తీసుకొని మధ్యలో ఏదైనా డ్రై ఫ్రూట్ నట్తోని ఫిల్ చేసుకోవాలండి. బాదం, పిస్తా, కాజు, పీనట్స్తో ఫిల్ చేసుకోవాలండి. నేను ఇక్కడ పిస్తా, బాదం, పీనట్స్తో ఫిల్ చేసుకుంటున్నాను. ఇలా ఫిల్ చేసుకున్న డేట్స్ని పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద నీళ్ళు మరిగించుకోవాలండి. నీళ్ళు మరిగించుకున్న గిన్నె మీద ఒక బౌల్ పెట్టుకొని బౌల్లోనే ఒక గిన్నె వరకు డార్క్ చాక్లెట్ని తీసుకుంటున్నానండి. అలాగే కొంచెం డైరీ మిల్క్ చాక్లెట్ కూడా తీసుకొని రెండు మెల్ట్ చేసుకోవాలండి. 5 నిమిషాల తర్వాత ఇలా మెల్ట్ అయి ఉంటుంది. ఇలా మెల్ట్ అయిన దాంట్లో ఒక పావు టీ స్పూన్ బటర్ని యాడ్ చేసుకోవాలండి. బటర్ని యాడ్ చేసుకోవడం వల్ల చాక్లెట్ టెక్స్చర్ అనేది బాగుంటుందండి. అందుకే బటర్ ఒక్కసారి వేసుకొని ఇలా మెల్ట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా కన్సిస్టెన్సీ వచ్చాక ఆఫ్ చేసుకోవాలండి. ఇలా కరిగిన దాన్ని బౌల్లో చూపించాను కంటే ఆ బౌల్లో తీసుకోవాలి చాక్లెట్ని అంటున్నా. ఇక్కడ డేట్స్ని చూపించాను కదండి. ఇలా టూత్ పిక్లో ఇలా గుచ్చుకుంటే ఇలాగ చాక్లెట్ దాంట్లో మెల్ట్ అయిన చాక్లెట్లో డిప్ చేసుకోవడం చాలా ఈజీ అవుతుందండి. ఇప్పుడు బటర్ పేపర్ పైన ఇలా పెట్టుకోవాలండి. మనం డిప్ చేసిన డేట్స్ చాక్లెట్ని ఇలా బటర్ పేపర్ పైన పెట్టుకోవడం వల్ల ఈజీగా రిమూవ్ అయిపోతాయండి. ఇలాగే ఈ విధంగా అన్ని డేట్ చాక్లెట్ని ఇలాగ చాక్లెట్లోనే మెల్టెడ్ చాక్లెట్లో డిప్ చేసుకొని ఇలా పెట్టుకోవాలండి. పైన గార్నిష్ కోసం కొన్ని పీనట్స్ని అండి, ఇవి రోస్టెడ్ పీనట్స్ అండి, పైన పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకొని ఫ్రిడ్జ్లో ఒక 15 మినిట్స్ వరకు ఉంటే చాక్లెట్ అంతా గట్టి పడుతుందండి. ఇదిగోండి, నేను 15 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. ఇలా గట్టి పడిపోయి ఉంటాయి చాక్లెట్ అనేది. ఇలాగే ఈజీగా టూత్ పిక్ అనేది రిమూవ్ చేసుకోవాలండి అన్నిటినీ. ఇప్పుడు మీకు ఒక డేట్ చాక్లెట్ అనేది కట్ చేసి చూపిస్తాను. చూడండి, ఇలా కట్ చేస్తే ఈజీగా ఉంటుంది. ఇలా డేట్ విత్ చాక్లెట్ చేసుకొని మనం ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చండి. స్కూల్కి వెళ్ళే పిల్లలకి రోజుకు ఒక చాక్లెట్ పెడితే అలా డేట్ తిన్నట్టు ఉంటుంది, చాక్లెట్ తిన్నట్టు కూడా ఉంటుందండి వాళ్ళకి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, నా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.